చూడండి, ఈ భారత భూభాగము అనేటువంటి ఈ కాన్సెప్ట్స్కి సంబంధించి సో కొన్ని MCQs మనము చూద్దాము. సో భారత రాజ్యాంగంలోని ఫస్ట్ పార్ట్లో ఫస్ట్ ఆర్టికల్ నుంచి ఫోర్త్ ఆర్టికల్ వరకు ఇండియన్ యూనియన్ మరియు టెరిటరీ గురించి పేర్కొని ఉన్నారు. అందులో భాగంగా కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం గమనించామంటే ఫస్ట్ క్వశ్చన్ చూడండి అమ్మా. మా ఈ చెప్పే ముందుగా మీకు ఒక చిన్న మాట, ఈ వీడియో మీరు చూస్తున్నప్పుడు సో ఏదైనా క్వశ్చన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే సో ఆ క్వశ్చన్స్కి మీరు ఆప్షన్ చూడంగానే ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, అందరూ కూడా సో చూస్తూ ఉన్నారు తప్ప ఎవరు కూడా ఆన్సర్లు చేయట్లేదు. సో ఇక మీదట అందరూ మీరు ఆన్సర్లు చేస్తూ ఉంటే అట్లీస్ట్ మీరు సో ఈ కాంపిటీషన్లో మీరు చదివినటివి మీకు గుర్తున్నాయా లేవా అనేటటువంటి ఆ అంశం మీరు క్యాల్కులేట్ చేసుకొని చూసుకోవచ్చు, ఎంతవరకు మీకు గుర్తున్నాయి ఏంటనేది. దయచేసి అందరూ సో ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్లు చేయడానికి ప్రయత్నించండి, నేను ఆన్సర్ చెప్పేలోపు. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి అమ్మా. సో ఏ అధికారంతో విదేశీ భూభాగాలను భారతదేశంలో విలీనం చేసుకోవచ్చు అని అంటున్నారు. సో ఆప్షన్స్ మనం గమనించామంటే సో ఏ రాజకీయ అధికారము, బి ప్లెబిసైట్ ద్వారా, అండ్ సి సార్వభౌమ అధికారము, డి ఏది కాదు అని అంటున్నారు. సో మా రాజకీయ అధికారాలు కాదు, సో ఇవి మనం తీసుకోకూడదు. రాజకీయ అధికారం ద్వారా సో ఇలాంటి భూభాగాలు మనము స్వాధీనం చేసుకోవడం కుదరదు. ప్లెబిసైట్ అని అంటున్నాం చూడండి. ఈ ప్లెబిసైట్ అని అనగా సరిహద్దు, రెండు దేశాల మధ్య సరిహద్దు వివాదాస్పదం ఉంటే సో ఈ సరిహద్దు ప్రాంతాల వివాదాస్పదం గనక ఉంటే అలాంటప్పుడు ప్రజల అభిప్రాయంతో ఆ సమస్యల్ని పరిష్కరించుకుంటారు. దాన్నే మనం ప్లెబిసైట్ అని అంటారు. వివాదాస్పదమైనటువంటి సో సరిహద్దు భూభాగాల్ని ప్రజాభిప్రాయం ద్వారా పరిష్కరించుకునేటువంటి విధానమే ప్లెబిసైట్. సో ఆన్సర్ అది కాదు. సో సార్వభౌమ అధికారము అని అంటున్నాం, దీన్నే సావర్నిటీ పవర్ అని ఇంగ్లీష్లో పేర్కొంటారు. ఈ సార్వభౌమ అధికారం ద్వారానే సో విదేశీ భూభాగాల్ని భారతదేశంలో అది యుద్ధం ద్వారా కానీ, సందుల ద్వారా కానీ, శాంతి ఒప్పందాల ద్వారా కానీ విలీనం చేసుకోవచ్చు అని అంటామమ్మా. సో మన ఆన్సర్ అనేది సి అవుతుంది. ఓకే, నెక్స్ట్ భారతదేశం అనగా అర్థం ఏంటి అని అడుగుతున్నారు. మా ఈ క్వశ్చన్ని చాలా రెగ్యులర్గా ప్రతి ఎగ్జామ్లో అడుగుతున్నారు. అది సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్లో కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్లో కావచ్చు. స్టేట్ గవర్నమెంట్లో కూడా అది గ్రూప్ 1 స్థాయి నుంచి సో సాధారణ group D, group 4, SI, constable ప్రతి ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారు. కొంచెం ఇంపార్టెంట్, జాగ్రత్తగా సో అర్థం చేసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో భారతదేశం అనగా అర్థం ఏంటి అని అంటే ఫస్ట్ ఆప్షన్ చూడండి, అనేక రాష్ట్రాల విభజన అని అంటున్నాం. సో రాష్ట్రాల కలయిక అని అంటున్నాము. రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలని పేర్కొంటున్నారు. ఏది కాదని ఇలా 4 ఆప్షన్స్ మనకి ఇచ్చారు.
సో ఇక్కడ ఈ 4 ఆప్షన్స్ మనం గమనించాము అని అంటే సో రాష్ట్రాల విభజన కాదు. సో దీని గురించి మనకి భారత రాజ్యాంగంలోని ఫస్ట్ ఆర్టికల్లో చాలా క్లియర్గా పేర్కొన్నారు. భారతదేశ నామధేయము మరియు ఈ భారతదేశాన్ని ఏ అర్థంతో వివరించారని. ఓకే, రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు అని దేశంలో కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయని చెప్పి కేంద్రపాలిత ప్రాంతాలు అనేది ఆన్సర్గా తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. కేంద్రపాలిత ప్రాంతాలు రాష్ట్రాలని అని చెప్పకూడదు. సో ఫస్ట్ ఆర్టికల్ ఏం చెప్తుంది? India means Bharat shall be known as union of states అని పేర్కొంటుంది. దీని అర్థమే తెలుగులో రాష్ట్రాల కలయిక, రాష్ట్రాల కలయిక అని తెలుగు అర్థం వస్తుంది. సో మన ఆన్సర్ రాష్ట్రాల కలయిక. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంచెం చాలా ఇంపార్టెంట్, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్, భారత సార్వభౌమాధికార పరిధి సముద్ర జలాలపై ఎంతవరకు విస్తరించి ఉంటుంది అని అంటున్నారు. సో మనకి సముద్ర జలాలపైన కూడా సార్వభౌమాధికార పరిధి పనిచేస్తుంది. సో అయితే ఎంతవరకు ఉంటుంది అనేది మనం గమనించామంటే, సో ఇక్కడ ఆప్షన్స్ మనకి ఫస్ట్ ఆప్షన్ 10 నాటికల్ మైల్స్ అని, సెకండ్ ఆప్షన్ 12 నాటికల్ మైల్స్ అని, third option 200 nautical miles and fourth option 250 nautical miles అని చెప్పి ఈ విధంగా 4 ఆప్షన్స్ మనకి ఇచ్చున్నారు. సో ఈ క్వశ్చన్ మనం డిస్కస్ చేసుకునే ముందుగా సో ఈ ప్రమాణాల్ని మనం గమనించామంటే నాటికల్ మైల్స్ అని అంటున్నాం చూడండి అమ్మా. సముద్ర జలాల పైన దూరాలను కొలవడానికి ఉపయోగించే ప్రమాణాలు నాటికల్ మైల్స్. దూరము అని అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది సముద్రం అని అనుకుంటే ఈ సముద్రం పైన ఇక్కడ ఒక షిప్ ఉంది, ఇక్కడ ఒక షిప్ ఉంది, ఈ రెండింటి మధ్య దూరము, దీన్నే డిస్టెన్స్ అని అంటారు. సో అలాగే సముద్ర లోతుల్ని కొలవడానికి ఉపయోగించే ప్రమాణాలు, లోతుకి ప్రమాణాలు పాతాన్స్. సో లోతు అని అంటే ఏదో పైన నీటి మట్టం పైన ఒక షిప్ ఉంది, సో ఈ షిప్ మునిగిపోయింది, సో ఇక్కడ ఎక్కడో అడుగుకి వెళ్ళిపోయింది. సో సముద్ర నీటి మట్టం నుంచి ఇది ఎంత లోతులో ఉంది అని పేర్కొంటారు. సో ఇలాగా లోతుకి దూరానికి డిఫరెన్స్ జాగ్రత్తగా తీసుకోండి. లోతుకి ప్రమాణాలు పాతాన్స్ సముద్ర జలాలపైన, సముద్ర జలాలపైన దూరాలకి ప్రమాణాలు మనకి నాటికల్ మైల్స్. సో అయితే ఇక్కడ 10 nautical miles, 12 nautical miles, 200 and 250 nautical miles అని ఇచ్చున్నారు. సముద్ర జలాలపైన 12 నాటికల్ మైల్స్ వరకు భారతదేశ సార్వభౌమ అధికార పరిధి విస్తరించి ఉంటుంది. సో మన ఆన్సర్ బి అవుతుంది. సో ఇక్కడ 200 నాటికల్ మైల్స్ అనే అంశాన్ని గమనించండి. సో సముద్ర జలాల పైన స్పెషల్ ఎకనామిక్ జోన్ అని పేర్కొంటాము. ఆ స్పెషల్ ఎకనామిక్ జోన్ SEZ అని కూడా అంటారమ్మా షార్ట్ కట్ లో. స్పెషల్ ఎకనామిక్ జోన్ పరిధి 200 నాటికల్ మైల్స్ వరకు విస్తరించి ఉంటుంది. సో ఎకానమీలో మీరు ఈ పాయింట్ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో అలాగే సిక్కిం భారతదేశంలో ఏ సంవత్సరం విలీనమైంది అని ఒక క్వశ్చన్ అడిగారు. ఫస్ట్ ఆప్షన్ ఏ వచ్చి 1948, B 1954, C 1974, D 1975. ఇలాగ 4 ఆప్షన్స్ మనకి ఇచ్చున్నారు. 1948లో మనకి హైదరాబాదు భారతదేశంలో విలీనమైంది సెప్టెంబర్ 17వ తేదీన. సో ఆపరేషన్ పోలో అనేటటువంటి ఒక సైనిక చర్యని చేపట్టి దీన్ని భారతదేశంలో విలీనం చేసుకోవడం జరిగింది హైదరాబాద్ని. సో 1948 కాదు. 1954లో మనము ఫ్రెంచ్ వారి నుండి పాండిచ్చేరి, యానం, మహే, కరైకల్ అనేటటువంటి ఈ 4 భూభాగాల్ని పొందడం జరిగింది. అలాగే పోర్చుగీసు వారి నుండి ఒక సైనిక చర్యను ఉపయోగించి దాద్రా నాగర్ హవేలీని స్వాధీనం చేసుకున్నాము. సో 1954 కూడా మన ఆన్సర్ కాదు. సో ఇక్కడ 1974, 1975 అని రెండు ఆప్షన్స్ ఉన్నాయి, జాగ్రత్తగా చూడండి. సో 1974లో సిక్కిం భారతదేశంలో విలీనమయ్యింది. సో ఇలా భారతదేశంలో విలీనమైతే 35వ రాజ్యాంగ సవరణ చట్టం 1975 ద్వారా 10th షెడ్యూల్ని ఏర్పాటు చేసి సిక్కింకి సహరాష్ట్ర హోదాని కల్పించారు. సో 36వ రాజ్యాంగ సవరణ చట్టం 1975 ద్వారా ఈ 10th షెడ్యూల్ని రద్దు చేసి, అనగా సిక్కిం సహరాష్ట్ర హోదాను రద్దు చేసి సిక్కింని ఒక సాధారణ రాష్ట్రంగా, అంటే భారతదేశంలో దాన్ని ఒక 22వ రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. రాష్ట్రంగా సహరాష్ట్ర కానీ లేదా సాధారణ రాష్ట్రం కానీ రాష్ట్రంగా ఆవిర్భవించింది 1975లో, భారతదేశంలో విలీనమైంది 1974లో. సో మనల్ని క్వశ్చన్ అడిగింది సిక్కిం భారతదేశంలో ఏ సంవత్సరం విలీనమైంది అని అడిగారు. సో మన ఆన్సర్ సి అవుతుంది. ఓకే, నెక్స్ట్ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్లో సభ్యులు కాని వారెవరు అని అంటున్నారు. దీన్నే స్టేట్స్ రీఆర్గనైజేషన్ కమిషన్ అని పేర్కొంటాము. సో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు జరగడంతో భారతదేశ వ్యాప్తంగా సో ఈ భాషా ప్రాయుక్త రాష్ట్రాల డిమాండ్ పెరగడంతో 1953 డిసెంబర్ 22వ తేదీన ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ని ఏర్పాటు చేయగా, ఇది త్రిసభ్య కమిషన్, అనగా మొత్తం ముగ్గురు సభ్యులతో కమిషన్ ని ఏర్పాటు చేశారు. ఆ ముగ్గురులో ఫజల్ అలీ ఒకరు, హెచ్ఎన్ కుంజ్రు ఒకరు మరియు ఫణికర్. ఫజల్ అలీ కమిటీ చైర్మన్ గా వ్యవహరించారు. కావున ఈ కమిషన్ ని ఎస్ఆర్సిని ఫజల్ అలీ కమిటీ అని కూడా మరో విధంగా పిలుస్తారు. సో సభ్యులు కాని వారెవరు అని అడుగున్నారు. సో ఈ ముగ్గురు సభ్యులే, సభ్యులు కాని వారు వికే దుగ్గల్. అసలు ఎవరు ఈ వికే దుగ్గల్ అనే అంశాన్ని కూడా మనం గమనిస్తే మా ఇప్పుడు 2010 ఫిబ్రవరి 3వ తేదీన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్య అసాధ్యాలు పరిశీలించడానికి శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ శ్రీకృష్ణ కమిటీలో మొత్తం 5 మంది సభ్యులు ఉన్నారు, ఇంక్లూడింగ్ చైర్మన్. ఈ 5 మంది సభ్యుల్లో వికే దుగ్గల్ మెంబర్ సెక్రటరీగా పనిచేస్తారంటే శ్రీకృష్ణ కమిటీ సెక్రటరీ ఎవరు అంటే వికే దుగ్గల్. సో ఇలా గుర్తుపెట్టుకోండి. సో మన ఆన్సర్ కాని వ్యక్తి అని అడిగారు కాబట్టి, ఎస్ఆర్సిలో సభ్యుడు కాని వ్యక్తి అని అడిగారు కాబట్టి ఆన్సర్ డి అవుతుంది. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూడండి. దాద్రా నగర్ హవేలీ మరియు డయూ డామన్ల విలీనం ఏ రోజున జరిగింది అని అడుగుతున్నారమ్మా. సో ఇక్కడ ఒక్కొక్క ఆప్షన్ మనం జాగ్రత్తగా గమనించామంటే 5th August 2019 అని ఇచ్చారు, 31st October 2019, అలాగే 25th January 2020, 26 January 2020, ఇలాగ 4 ఆప్షన్స్ మనకి ఇచ్చున్నారు. సో ఒక్కొక్క డేట్ ఇంపార్టెన్స్ మనము గమనిస్తూ వెళ్ళామంటే మా జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర విభజన బిల్లుని రాజ్యసభలో 5th August 2019 నాడు ఆనాటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రవేశపెట్టారు. సో 6th August 2019 నాడు లోక్సభలో ప్రవేశపెట్టారు. సో అలాగే 9th August 2019 నాడు రాష్ట్రపతి ఆమోదించగా 31st October 2019 నాడు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర విభజన అమల్లోకి వచ్చింది. అనగా జమ్మూ కాశ్మీర్ని జమ్మూ కాశ్మీర్ మరియు లద్దాఖ్ అనే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేసిన అంశం 31st October 2019 నాడు అమల్లోకి వచ్చింది. సో ఇవి ఈ రెండు డేట్ల ఇంపార్టెన్స్లు. సో దానికి రిలేటెడ్గా ఉండే కొన్ని అంశాలు. ఈ రెండు మన ఆప్షన్స్ కాదు. మరి 25th January 2020 ఏంటి అని అంటే 104వ రాజ్యాంగ సవరణ చట్టం 2020 ప్రకారము లోక్సభ మరియు రాష్ట్ర అసెంబ్లీలలో ఎస్సీ మరియు ఎస్టీల రిజర్వేషన్ని మరో 10 సంవత్సరాలు పెంచగా ఆ పెంచిన అంశము 25th January 2020 నుంచి అమల్లోకి వచ్చింది. సో అనగా 104వ రాజ్యాంగ సవరణ చట్టం అమల్లోకి వచ్చిన తేదీ ఇది. సో ఫైనల్గా 26 January 2020 అని అంటున్నాము. దాద్రా నగర్ హవేలీ మరియు డయూ డామన్ అనే ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలని కలిపి సో ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేస్తూ పార్లమెంటు 2019లో నిర్ణయం తీసుకోగా ఆ అంశము 26 January 2020 నుండి అమల్లోకి రావడం జరిగింది. సో మన ఆన్సర్ డి అవుతుంది. నెక్స్ట్ శ్రీకృష్ణ కమిటీ పేర్కొన్న ఎన్నవ సిఫార్సు మేరకు ఆంధ్రప్రదేశ్ విభజన 2014లో చేపట్టారని అడుగుతున్నారు. సో ఆప్షన్స్ మనం గమనించామంటే A 6 and B 5, C 4, D 3 అనే మూడవ సిఫార్సు ఇట్లా ఇచ్చున్నారు. సో అయితే అసలు శ్రీకృష్ణ కమిటీ ఈ రాష్ట్ర విభజన సాధ్య అసాధ్యాలకు సంబంధించి నివేదిక సమర్పిస్తూ ఆయన మొత్తం 6 సిఫార్సులు ఆ కమిటీ చేయడం జరిగింది. ఈ 6 సిఫార్సుల్లో 6వ సిఫార్సు ఏంటి అంటే రాష్ట్రాన్ని యథావిధిగా ఉంచి సో వెనుకబాటుకు గురైనటువంటి ఈ తెలంగాణ ప్రాంత అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టాలి అని చెప్పారు. 5వ సిఫార్సు ఏంటి అంటే సో రాష్ట్రాన్ని తెలంగాణ 10 జిల్లాలతో ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసి మిగిలిన రాయలసీమ కోస్తా ప్రాంతాలను ఒక రాష్ట్రంగా ఉంచి ఈ తెలంగాణకి హైదరాబాద్ని రాజధాని చేయాలి మరియు ఈ మిగిలిన ఆంధ్రప్రదేశ్కి ఒక కొత్త రాజధానిని ఏర్పాటు చేయాలి అని చెప్పి 5వ సిఫార్సు చేశారు. సో వీళ్ళు ఈ సిఫార్సుల్లో మా మొదటి ప్రాధాన్యత 6వ సిఫార్సుకి ఇస్తాం, మా రెండవ ప్రాధాన్యత 5వ సిఫార్సుకి ఇస్తామని కూడా పేర్కొన్నారు. సో ఇలాగా శ్రీకృష్ణ కమిటీ ఇచ్చినటువంటి నివేదికలోని 5వ సిఫార్సుని ఆధారంగా చేసుకొని రాష్ట్ర విభజన అంతిమంగా చేపట్టారు. సో ఆన్సర్ బి అవుతుంది, 5వ సిఫార్సు. నెక్స్ట్ హర్యానా రాష్ట్రం ఏ సంవత్సరం ఏర్పాటయ్యింది అని అంటున్నారమ్మా. సో 1956, 1960, 1963, 1966 ఇలాగ మనకి మొత్తం 4 ఆప్షన్స్ ఇచ్చున్నారు. ఈ 4 ఆప్షన్స్ లో మనం గమనించామంటే 1956లో సో ఈ ఫజల్ అలీ కమిటీ సిఫార్సుల మేరకు మనకి 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పాటు చేయగా ఈ 14 రాష్ట్రాలలో పంజాబ్ రాష్ట్రం ఉంది తప్ప హర్యానా రాష్ట్రం అనేది లేదు. సో అలాగే 1960లో ఈ బొంబాయి రాష్ట్రం నుంచి, అనగా బొంబాయినే ఆ సంవత్సరం మహారాష్ట్రగా మార్చారు. బొంబాయి నుంచి మనకి సో గుజరాతీ మాట్లాడే వాళ్ళకి ప్రత్యేకంగా గుజరాత్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. 1960లో గుజరాత్ రాష్ట్రం ఏర్పడింది. 1963లో నాగాలాండ్ రాష్ట్రం ఏర్పాటు కావడం మనం గుర్తించవచ్చు. సో 1966లో తారాసింగ్ మరియు సంత్ ఫతే సింగ్, సో వీళ్ళు హిందీ మాట్లాడే వాళ్ళందరినీ ఒక రాష్ట్రంగా, పంజాబీ మాట్లాడే వాళ్ళందరినీ పంజాబ్ రాష్ట్రంలో ఉంచి ఇలాగా 2 రాష్ట్రాలుగా ఏర్పాటు చేయాలని చెప్పి ఉద్యమం చేయగా షా కమిటీని ఏర్పాటు చేశారు. ఆ షా కమిటీ సిఫార్సుల మేరకు 1966లో పంజాబ్ రాష్ట్రం నుంచి హిందీ మాట్లాడే వాళ్ళందరినీ వేరు చేసి హర్యానా రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ హర్యానా రాష్ట్రము మరియు పంజాబ్ రాష్ట్రాలకి, పంజాబ్ మరియు హర్యానా రాష్ట్రాలకి ఉమ్మడి రాజధానిగా చండీగఢ్ని పేర్కొని ఆ చండీగఢ్ని యూనియన్ టెరిటరీని చేశారు. నేటికి సో చండీగఢ్ ఒక యూనియన్ టెరిటరీగా కొనసాగుతూ ఈ రెండు రాష్ట్రాలకి కామన్ క్యాపిటల్గా కొనసాగుతూ ఉంది. సో మన ఆన్సర్ హర్యానా రాష్ట్రం ఎప్పుడు ఏర్పాటైంది అంటే 1966లో ఏర్పాటైనట్లుగా మనం చెప్పొచ్చు. ఇకపోతే మరో క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్ గమనించండి. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం 2014 ప్రకారం ఆంధ్రప్రదేశ్లో సెంట్రల్ యూనివర్సిటీని ఎక్కడ ఏర్పాటు చేశారని అడుగుతున్నారమ్మా. సో మనము ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత ఈ విభజనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ చాలా నేషనల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ని కోల్పోవడం జరిగింది. అందులో భాగంగా కొన్ని నేషనల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ని ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాలలో ఏర్పాటు చేశారు. సో సే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఐఐటిని తీసుకుంటే ఐఐటి కావచ్చు, IISER అని అంటాము, షార్ట్కట్లో దీన్ని ఐసర్ అని అంటాము. ఈ ఐఐటి మరియు ఐసర్ ఈ రెండింటిని తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. మంగళగిరిలో మనకి All India Institute of Medical Sciences AIIMS అని అంటామమ్మా. సో ఎయిమ్స్ ని మంగళగిరిలో ఏర్పాటు చేశారు. విశాఖపట్నంలో ఐఐఎం ని ఏర్పాటు చేశారు. పెట్రోలియం యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. అలాగే సో ఈ విజయనగరం మనం తీసుకుంటే విజయనగరంలో గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. అనంతపూర్లో సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. సో ఆన్సర్ ఏంటంటే అనంతపూర్. మిగిలిన అంశాలు కూడా ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూసుకోండి. అందుకే ఇవన్నీ కూడా చెప్పవలసి వచ్చింది. నెక్స్ట్ 10th question గమనించండి. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఎన్ని సంవత్సరాలు హైదరాబాద్ ని రెండు రాష్ట్రాలకి ఉమ్మడి రాజధానిగా పేర్కొన్నారు? మా జాగ్రత్తగా గమనించండి, మనకి రాజధాని లేదు విభజన నాటికి. అంటే సో బిఫోర్ గానే మనం ఒక క్వశ్చన్ లో శ్రీకృష్ణ కమిటీ సిఫార్సులు చెప్పుకొని ఉన్నాం కదా. సో హైదరాబాద్ ని సో ఈ తెలంగాణకి రాజధాని చేసి ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని కట్టుకోవాలని పేర్కొన్నారు. ఆ కట్టుకునేంత వరకు ఇమీడియట్ గా కట్టుకోలేం కాబట్టి కొన్ని సంవత్సరాలు హైదరాబాద్ని ఇటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకి ఉమ్మడి రాజధానిగా చట్టంలో పేర్కొన్నారు. అది ఎన్ని సంవత్సరాలు అని అడుగుతున్నారు. ఇక్కడ ఆప్షన్స్ చూసామంటే 5 years, 8 years, 10 years, 15 years ఇలాగా 4 ఆప్షన్స్ ఇచ్చున్నారు. సో యాజ్ పర్ యాక్ట్ ప్రకారము 10 years Hyderabad అనేది కామన్ క్యాపిటల్ గా వ్యవహరిస్తుందని పేర్కొన్నారు. So option C is correct అమ్మా. సో ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయని చెప్పి భావిస్తున్నాను. సో ఇవన్నీ రెగ్యులర్గా అడిగేటటువంటి క్వశ్చన్సే మోస్ట్ ఇంపార్టెంట్. సో జాగ్రత్తగా చూసుకోండి.